అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, అనేకులను నిర్దోషులుగా చేయును. యెషయా యాభై మూడు పదకొండు. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. Praise Lord. ఇది యేసుక్రీస్తు వారిని గురించి తండ్రి అయిన దేవుడు చెబుతున్న మాటలు ఇవి. అవును, హెబ్రీ రెండు పద్దెనిమిదిలో పౌలు భక్తుడు కూడా ఇంచుమించుగా ఇదే విషయాన్ని తెలియచేస్తూ ఉండటం మనం చూడవచ్చు. ఏమంటే తాను శ్రమ శోధింపబడి శ్రమ పొందిన గనుక శోధింపబడిన వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు. ఇంకను పదమూడు నుంచి పదిహేడు వచనాల వరకు చూసినట్లయితే యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఇదిగో నేనును దేవుడు నాకు ఇచ్చిన పిల్లలను అని చెప్పి ఉన్నారు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారి గలవారైనందున మరి మరణము యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసంలో పాలువాడాయను. ప్రైజ్ లార్డ్. అంతేకాదు, ఆయన ఎంత మాత్రము దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకుని ఉన్నాడు. అంటే మానవ స్వభావమును, శరీర సంబంధమైన స్వభావమును ధరించుకుని ఉన్నాడు. కావున ప్రజల పాపములకు పరిహారం కలుగు చేయుటకే దేవుని సంబంధమైన కార్యములో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడు నిమిత్తము అన్ని విషయములో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. Praise Lord. హెబ్రీ నాలుగు పదిహేను నుంచి పదహారు వచనాలు చూస్తే, మన ప్రధాన యాజకుడు మన బలహీనతలయందు మనతో సహానుభావం లేనివాడు కాదు గాని సమస్త విషయముల్లోనూ మనవలే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను గనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనమునందుకు చేరుదము. ఆమేన్. పౌలు భక్తుడు ఈ హెబ్రీ పత్రికలో యేసు క్రీస్తు వారు మనలను నిర్దోషులుగా తీర్చి నిమిత్తము తాను శరీరధారిగా ఉండిన దినముల్లో ఏమేమి చేసినాడో, ఎలాగో చేసినాడో, తద్వారా మన ఆత్మీయ జీవితాలకు, మన శరీరములకు ఎలాగున మన శరీరములను ఎలాగ లోబర్చు కొనవలసి ఉన్నదో అన్న విషయాలను స్పష్టీకరించడం మనం ఎంతగానో గమనించగలం. Praise Lord. మరో అద్భుతమైన మాట హెబ్రీ ఏడో అధ్యాయం ఏడు నుంచి పది వచనాల వరకు మనం చూడగలం. ఏమంటే, యేసుక్రీస్తు వారు శరీరధారి ఉన్న దినములో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన మరణం నుండి రక్షించగల వారికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను. అంతేకాదు, ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకునెను. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారికందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. Praise Lord. ఈ మాటలన్నీ కూడా ప్రభువారు తన అనుభవ జ్ఞానము చేత మనలను నిర్దోషులుగా తీర్చడానికి జనుల దోషములను భరించిన విధానమును మాకు స్పష్టం చేస్తూ ఉన్నాయి. Praise Lord. తాను శరీరధారిగా ఉండిన దినముల్లో ఆయన మనకు అన్ని విషయాల్లోనూ మాదిరిగా జీవించి మనకు నేర్పించినాడు. ఆయన అడుగు జాడలే మనలకు మనలను నిర్దోష మార్గంలో నడిపించగలవు. Praise Lord. మరో ప్రాముఖ్య విషయం మాట ఏంటంటే, యేసుక్రీస్తు వారు మనలను పాపము చేయవద్దు అని మనతో చెప్పటానికి లోకానికి రాలేదు, కానీ పాపము చేయకుండా ఉండునట్లుగా మనకు శక్తినిచ్చుటకు ఈ లోకానికి వచ్చారు. Praise Lord. తాను శోధింపబడి శ్రమ పొందినాడు గనుక, మన బలహీనతలందు మనతో సహానుభావము గలవాడు గనుక, మన శ్రమల్లోనూ శోధనలోనూ మరి ఆయన పొందిన అనుభవ జ్ఞానం ద్వారా సహాయము పొందుట కొరకు కనికరింపబడినట్లును కృప పొందినట్లును ధైర్యముతో ఆయన కృపాసనమునద్దకు చేరుదము. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. ఈ లోకంలో మీరు జీవించిన విధానము మాకు మాదిరి. మేము అనేకులకు మాదిరిగా జీవించిన నిమిత్తము మీరు మాదిరిగా ఉండి వెళ్ళినారు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. అందరు బట్టి మీకు కోట్లాది వందనాలు దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. మేము పొందిన శ్రమల్లో శోధనలో నా మా జీవన విధానం మాదిరికరంగా ఉండునట్లు నాకు మాకు నీ కృప మెండుగా దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.